కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు స్థానిక గోకవరం రోడ్లో గల డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జగ్గంపేట సీఐ వైఆర్కే ఆధ్వర్యంలో జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి ఎస్ఐలు రఘునాథరావు, శివనాగబాబు, సతీష్ నేతృత్వంలో నిర్వహించిన గ్రామీణ సంప్రదాయ క్రీడా పోటీలను జగ్గంపేట శాసనసభ్యులు, టీడీపీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీహర్ రాజు ముఖ్య అతిథులుగా హాజరై పోటీలను ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి శాంతి కపోతాలను గాల్లోకి ఎగరవేశారు. అనంతరం ఎస్డిపిఓ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున గ్రామీణ క్రీడా పోటీలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
గ్రామీణ సాంప్రదాయ క్రీడలు, ఇది రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రీడలను ప్రోత్సహించాలనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి డిఎస్పి గారు, అలాగే అప్పలరాజు గారు, రమేష్ గారు, మండలాధ్యక్షులు.
కబడ్డీ కానీ, లేకపోతే వాలీబాల్ కానీ, లేకపోతే మహిళల ముగ్గుల పోటీలు కానీ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటి కూడా ఒక మంచి వాతావరణంలో ఒక యువతను ఉత్తేజపరిచే విధంగా, యువతను ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. అంటే రెండు రకాలుగా చేస్తున్నాం. ఒకవైపున వీటిని ప్రోత్సహిస్తూనే గతంలో మా రికార్డులో ఉన్న కోడి పందాల కేసులు వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వారిని కన్సర్న్ ఎంఆర్ఓస్, ఏ మండలం అయితే ఆ మండలానికి సంబంధించిన ఎంఆర్ఓ గారి దగ్గర వాళ్ళని బైండ్ ఓవర్ కార్యక్రమం కూడా ప్యారలల్గా రెండు కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మంచి ఫలితాలను ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమం ఎంత చక్కగా జరుగుతుందంటే ఇక్కడ
ఒకసారి మైక్ ఆపమనండి.
రానున్న సంక్రాంతి సందర్భంగా కాకినాడ జిల్లాలో పోలీస్ శాఖ తరఫున శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి యొక్క సూచనలు, ఆదేశాలు, ఉత్తర్వులకు అనుగుణంగా సాంప్రదాయక క్రీడలను ప్రోత్సహించాలి. అలాగే కోడి పందాలు ఇలాంటి వాటిని కొంత డిస్కరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలని జగ్గంపేట సర్కిల్ పరిధిలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలు రెండో తారీఖున, జనవరి రెండో తారీఖు స్టార్ట్.